హాయ్ అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము లంచ్లోకి క్విక్గా రెడీ చేసుకుని ప్లెయిన్ పులావ్ అండ్ చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక అర కేజీ వరకు చికెన్ తీసుకొని ఇందులో మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మనం వేసుకున్న కారం, ఉప్పు, పసుపు అనేది ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పాటు పక్కన ఉంచుకుంటే మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు అనేది ముక్కలకి బాగా పడుతుంది. ఈలోపు మనము పులావ్ తయారు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక రైస్ కుక్కర్ గిన్నె పెట్టుకుని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, చెక్క, లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోని ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుతూ ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మరోసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకొని ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 కప్పుల బియ్యాన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకుని శుభ్రంగా కడిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇక్కడైతే నేను నార్మల్ బియ్యం తీసుకున్నాను. అదే మీరు బాస్మతి బియ్యం తీసుకున్న పని అయితే 2 కప్పుల బియ్యానికి 3 కప్పుల నీళ్ళు అయితే సరిపోతాయండి. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకొని దీని మీద విజిల్ మూత పెట్టుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద 3 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని దీన్ని పక్కన ఉంచుకోండి. ఈలోపు మనము చికెన్లోకి మసాలా తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, యాలుకలు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిసే విధంగా కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్ మీద 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఇందులో ఉన్న పచ్చివాసన అయితే పోతుందండి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. మీ దగ్గర తురుము లేకపోతే ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా వేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకుని పక్కనుంచుకోండి. చికెన్ కర్రీ తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయను వేసుకుంటున్నాను. ఇందులోని 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉప్పు, కారం, పసుపు వేసుకుని మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, దాన్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ 2-3 నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే చికెన్లో ఉన్న పచ్చివాసన అయితే పోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టమాటాలని గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు టమాటా ముక్కలైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా ఉంది కదండి, దాన్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మనం వేసుకున్న మసాలా మొత్తం చికెన్ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా మనం వేసుకున్న మసాలా మొత్తం చికెన్ ముక్కలకి పట్టే విధంగా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద కూర నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వరకు నీళ్లు పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని ఒకసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మరోసారి మొత్తాన్ని కలుపుకొని దీని మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద చికెన్ ముక్కలు బాగా మెత్తగా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా చికెన్ ముక్కలు బాగా మెత్తగా ఉడికి గ్రేవీ చిక్కబడి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు చివరగా కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకొని మరోసారి మొత్తాన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. 3 విజిల్ వచ్చేంత వరకు రైస్ని ఉడికించుకున్నాం కదండి. విజిల్ అంతా పోయిన తర్వాత దీని మీద మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాము. చూసారు కదండి, రైస్ అయితే చాలా నీట్గా ఉడికింది. చూసారు కదండి, లంచ్ బాక్స్లోకి సింపుల్గా టేస్టీగా రెడీ చేసుకుని ప్లెయిన్ పులావు దాంతోపాటు కాంబినేషన్గా చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.